హలో దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియోలో చూపిస్తున్న ఇల్లు అయితే మాదేనండి. ఇదైతే మేము ఇప్పుడైతే రెంట్కి ఇచ్చేసాము. ఇంత ఒక వన్ ఇయర్ బ్యాక్ వరకు మేము ఇక్కడే ఉండేటోళ్ళమండి. మాకు ఈ ఇల్లు అంటే చాలా అంటే చాలా ఇష్టం, చాలా స్పెషల్ కూడా మాకు. నా ఇంట్లో మాకు చాలా మెమొరీస్ అయితే ఉన్నాయండి. మా పిల్లలకి బుద్ధి తెరిచి వాళ్ళకు ఒక ఏజ్ వచ్చే వరకు మేము ఇక్కడే ఉన్నాం కదా, వాళ్ళకు కూడా చాలా ఇష్టం ఈ ఇల్లు అంటే. ఈ ఇల్లు అయితే మా మామయ్య ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు కట్టారండి. ఇదైతే ఇప్పుడు సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అని చెప్పొచ్చు. సెవెంటీ ఇయర్స్ అంటే not a joke కదండి. ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడికి వస్తే మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇప్పుడు అందరూ బంగ్లాలు స్లాబ్ వేసుకొని బంగ్లాలు అట్లనే కట్టుకుంటున్నారు, కానీ గూనిల్లును మించింది లేదండి. నిజం చెప్తున్నా, నాకైతే ఈ ఇల్లు అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇదైతే మెయిన్ డోర్ అండి. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంటుంది.
ఇక్కడ నుండి లోపలికండి, చాలా బాగుంటుంది లోపల కూడా. ఇదంతా అయితే మనకి వాకిలండి. ఇక్కడంతా గచ్చు, చాలా మంచిగా ఉంటుందండి నిజంగా. ఈవినింగ్ అయిందంటే ఇక్కడ కూర్చొని మంచిగా ముచ్చట్లు పెట్టుకునేటోళ్ళము, ఎన్ని కబుర్లు చెప్పుకునేటోళ్ళము. ఎంతైనా పల్లెటూరు పల్లెటూరేనండి నిజంగా.
అట్లా లోపలికి వెళ్ళిపోయినామంటే ఫస్ట్ రూమ్ అయితే మనకి ఇదండి. దీన్నైతే మేము అరుగు అంటుంటిమి. ఇక్కడ గోడకు అన్ని దేవుళ్ళ ఫోటోలు ఉంటుండే చూడండి, మేకులు కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడైతే మనకి ఒక గూడ అయితే వస్తుందండి. ఈ గూట్లో మనం అద్దం, దువ్వెన, బొట్టు, పౌడర్ ఇవన్నీ పెట్టుకునేటోళ్ళం మేమైతే. మనకి లైన్గా రూమ్స్ అయితే ఉంటాయండి. మొత్తం సిక్స్ రూమ్స్ ఉంటాయి. చాలా స్పేషియస్గా చాలా బాగుంటాయండి. పైన అంతా ఇట్లా మేము పేపర్ దొరుకుతుంది కదండి, దాన్ని కలర్ పేపర్ని ఇట్లా అదేమి కట్టెలు కనిపించకుండా అతక. ఇక్కడైతే టీవీ వస్తుంది. తర్వాత ఇక్కడ ఒక చిన్న బెడ్ వచ్చాయండి. ఆ బెడ్ మీద కూర్చొని మేము మంచిగా టీవీని చూస్తుంటిమి. ఇది వచ్చేసి మా బెడ్రూమ్ అండి. దీనికైతే లాక్ వేసి ఉంది, మేము లాక్ తేవడం మర్చిపోయినాము. ఇదైతే చాలా బాగుంటుంది రూము. చాలా రూమ్ అయితే చాలా స్పెషల్ అండి మాకు, చాలా మంచిగా ఉంటుంది. తర్వాత రూమ్ వచ్చేసి దేవుని రూమ్ అండి. ఇదైతే చాలా పెద్దగా వస్తుంది మనకి రూమ్ అయితే. ఈ గద్దె మీద మేము వినాయకుడిని పెట్టుకునేటోళ్ళము. సంక్రాంతి అప్పుడు సంక్రాంతి నోములు, అట్లాగే డైలీ పూజకి అక్కడ కూర్చొని మంచిగా పూజ చేసుకునేటోళ్ళం అండి. ఇక్కడ వచ్చేసి కూరాడి గద్దె అంటామండి మేమైతే. దీనిపైన కూరాడి పెట్టుకునేటోళ్ళము. తెలంగాణలో అందరి ఇళ్ళల్లో ఉంటుంది. ఇదైతే నెక్స్ట్ రూమ్ అండి. ఇదైతే మా బావ వాళ్ళ బెడ్రూము. తర్వాత రూమ్ వచ్చేసి ఇదండి. ఈ రూమ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడైతే వీళ్ళు బట్టలు నానబెట్టారండి నార కోసం, అందుకే
కొంచెం మెస్సీగా ఉంది, ప్లీజ్ ఇగ్నోర్ చేయండి దాన్ని అయితే. ఈ రూమ్లో నాకు చాలా మెమరీస్ ఉంటాయండి. ఈ రూమ్లో నేను సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, ఏది వచ్చినా ఈ రూమ్లో కూర్చొని మంచిగా డిస్కషన్ చేసుకునేటోళ్ళము. తినేటప్పుడు అందరం రౌండ్గా కూర్చొని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ అది క్వాలిటీ టైం అండి. మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తూ కూర్చొని తినేవాళ్ళం అండి. చాలా మెమరీస్ అయితే ఉన్నాయి ఈ రూమ్లో. ఇది వచ్చేసి ఇక్కడైతే రోల్ ఉంటుందండి. ఈ రోట్లో మంచిగా పచ్చళ్ళు నూరుకునేటోళ్ళము. మా అక్క పచ్చళ్ళు పెట్టడంలో ఎక్స్పర్ట్ అండి. తర్వాత వచ్చేసి కిచెన్ రూము. కిచెన్ అయితే తర్వాత కట్టారండి. ఆ రూమ్స్ అన్నీ ఒకసారి కడితే ఈ రూమ్ తర్వాత కట్టారంట. ఈ రూమ్ చాలా బాగుంటుంది, మంచి వెలుతురు ఉంటుంది, గాలి వెలుతురు మంచిగా వస్తాయండి ఈ రూమ్లో అయితే. ఇక్కడైతే మనకు ఒక కిటికీ వస్తుందండి. తర్వాత ఇట్లా అల్మార్ లాగా అందులో బౌల్ అయితే అన్నీ పెట్టుకునేటోళ్ళము. ఇప్పటివరకు యూట్యూబ్లో ఎన్నో హోమ్ టూర్స్ వచ్చాయి, ఎన్నో హోమ్ టూర్స్ చూశారు కదా. మా హోమ్ టూర్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇదైతే బ్యాక్ డోర్ అండి. ఇటు నుండి బ్యాక్ వచ్చేసినామంటే సందులాగా ఉంటుంది. ఇక్కడ మేము బోళ్ళు కడుక్కునేటోళ్ళము. అట్లనే ఇక్కడ ఒక రెండు డ్రమ్ములు పెట్టుకొని అందులో వాటర్ పట్టేసి ఉంచుకునేటోళ్ళమండి. ఎందుకంటే నల్ల వస్తేనే వాటర్, నల్ల రాలేదంటే ఇంకా వాటర్ లేనట్టే, బావి దగ్గరికి వెళ్ళి మోసుకోవడమే. ఇటేమో వాష్రూమ్స్, తర్వాత ఇటు కొంచెం ప్లేస్ ఉంటుంది. ఇక్కడైతే మేము బట్టలు పిండుకునేటోళ్ళము. ఇక్కడ హౌజులు కనిపిస్తున్నాయి కదా, ఆ హౌజులు డ్రమ్ములు అన్నీ నింపి పెట్టుకునేటోళ్ళమండి వాటర్ కోసం. వాటర్కి అయితే చాలా ఇబ్బంది. మా ఇల్లు మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.